చూడండి, కోట్ల రూపాయల మనీ, కోట్ల రూపాయల ధనం ఇలా అయిపోయింది అనమాట. సో ఇన్ని గ్రీన్ హౌసెస్ టెక్నికల్ టీం లేక, ప్రాపర్ స్టాఫ్ లేక, చూడండి మీరు చూడండి. అంటే టెక్నాలజీ తీసుకోవడానికి ఎవరిష్టం లేదు ఇక్కడ, ఎందుకంటే చేయాలని లేదు, తపన లేదు. సో ఈ విధంగా గ్రీన్ హౌసెస్లో బతుకు అనేది ఎట్లా అయిపోయింది పాపం. చూడండి ఎన్ని గ్రీన్ హౌస్లో చూడండి, మినిమం కోట్లు. Because of technology లేకపోవటం, lack of knowledge. So this is our problems. People don't want to live in the village, rural areas. They want to stay in metropolitan cities, cosmopolitan cities and cities like that. That's why technology is going back. How much money invested and how he wasted. See, maximum hundreds, above 100 people can survive here. More than 100 people can get opportunity to work here. But people are doing this way. See, this is the, anyway, this is the money, no? Money is money, right? Whether it is city or village, doesn't matter. Such a huge greenhouses like this. No, see, they teared complete polythene sheets. Nothing is there inside, is empty. Weeds are there. See, even last greenhouse, if you see that is the structures are lay down. See, this is the way how the things are happening in our areas. So kind try guys, try to understand. So greenhouse culture is not a unknown practice, no. It has multiple practices, so many opportunities. People can survive for long lasting. So guys, kindly try to understand. Agriculture is in more innovation. It is not like simple practice in the soil, no. There will be many opportunities in this field.
So this is our, ఇది మన యొక్క అనమాట. ఇదే నేను చెప్తుంది మీకు. గ్రీన్ హౌస్ చూడండి, కట్టారు పాపం డబ్బులు పెట్టి. చూడండి ఇట్లా పడిపోయింది. కనీసం ఇది కోట్లలో ఉంటుంది దీని బిజినెస్. సో ఇలా కోట్లలో ఉన్న బిజినెస్ని మనం ఇట్లా వదిలేసుకుని కనీసం ఇక్కడ 100 మంది పైన మనకి జాబులు దొరకవచ్చు ఈజీగా చేసుకుంటే. సో ఎందుకో పీపుల్ ఆలోచించట్లేదు, మరి ఏంటో మరి అర్థం కావట్లేదు, ఎక్కడ ప్రాబ్లం ఉందో లేక. చూడండి ఇలా సింపుల్గా కలుపు మొక్కలతోనే చెడిపోయి మొత్తం పడిపోయింది. సో ఇది సిస్టమ్ సోదరులారా. సో ఇది రైతు సోదరులారా, ఇది ఒక బిజినెస్ మ్యాన్ పెట్టిన గ్రీన్ హౌస్ అనమాట. అండ్ ఫార్మర్ ఆల్సో, అంటే ఫార్మర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒక బిజినెస్ మ్యాన్ అనమాట. అతను దాదాపుగా మోర్ దాన్ 12 క్రోర్స్ ఖర్చు పెట్టాడు దీని మీద. మోర్ దాన్ 12 క్రోర్స్ అంత ఖర్చు పెట్టి ఈ గ్రీన్ హౌస్ ఇవన్నీ చేశారు. అంటే అతనే అడిగాను అనమాట, ఏంటి ఎందుకు ఇట్లా జరిగింది సార్, ప్రాబ్లం ఏంటి అని అడిగితే అతను ఏం చెప్పాడంటే, మన దగ్గర టెక్నికల్ స్టాఫ్, సూపర్వైజర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, ఫామ్ మేనేజర్స్ కానీ, గ్రోయర్స్ కానీ లేరమ్మా ఇక్కడ. ఎందుకంటే నేను ఎంతో ఖర్చు పెట్టి ఇక్కడేదో రైతులకి కొంచెం కొత్త క్రాప్స్ కానీ కొత్త డెవలప్మెంట్స్ అయ్యి చేసి ఏదో చేద్దామని వచ్చాను నేను. కానీ నాకు ఇక్కడ స్టాఫ్ కరెక్ట్గా దొరకలేదు, నాకు టీం సరిగ్గా దొరకలేదు. నేను ఇంత డబ్బు ఖర్చు పెట్టిన వేస్ట్ అయినా బాధపడలేదు, కానీ నేను అనుకున్న ఆ డ్రీమ్ ఉంది చూడండి, అది నేను చేయలేకపోయానని చెప్పి చాలా బాధపడ్డాడు అతను. అంటే నాకు తెలిసినంతవరకు ఏంటంటే, నేను యాక్చువల్గా నా ఈ గ్రీన్ హౌస్లో నాకు మంచి నాలెడ్జ్ ఉంది కాబట్టి దాని గురించి నేను మాట్లాడుతున్నాను మీకు ఇప్పుడు. జస్ట్ ఇదొక, అంటే ఇది కంప్లైంట్ కాదు, ఎవరిని ఉద్దేశించి మాట్లాడేది కాదు, జస్ట్ ఒక మాట మీకు అంటే నా మనసులో మాట చెప్తున్నాను అనమాట. ఒక ఇండియాలోనే తక్కువ గ్రీన్ హౌస్లు ఉన్నాయి. అంటే మన దేశంలో, మన ఏరియాలో, ఎస్పెషల్లీ మన స్టేట్స్లో తక్కువ గ్రీన్ హౌస్లు ఉన్నాయి. ఇంకా డెవలప్ కాలే, గ్రీన్ హౌస్ కల్చర్ ఇంకా రాలేదు. ఎందుకంటే మనకి బయట ఓపెన్ కల్చర్ ఉంది, మనం బయట పంటలు వేసుకోవచ్చు, కాస్త కొత్త ఇన్కమ్ వస్తుంది, రైతులు కథ నడిపిస్తున్నారు, అది నో ప్రాబ్లం. బట్ ఇదే గ్రీన్ హౌస్లో మీరు బయట కంట్రీస్కి వెళ్తే మోస్ట్ ఆఫ్ the చాలా కంట్రీస్లో కూడా మీకు ఈ గ్రీన్ హౌస్ మీద బతుకుతారు. మీరు చైనా రండి, మొత్తం దాదాపుగా అక్కడ తీసే హై ఇన్పుట్స్, అవుట్పుట్స్, ప్రొడక్షన్ కూడా మొత్తం మీకు చైనాలో కొన్ని 2-3 రాష్ట్రాలు ఉన్నాయి. వాళ్ళు తీసే అద్భుతమైన పంట గ్రీన్ హౌస్లో చేస్తారు వాళ్ళు. అద్భుతం అనమాట. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా దయచేసి మీరు అంటే చైనా పోకపోయినా కానీ చైనా మ్యాప్లో మీరు ఇవాళ రేపు గూగుల్ మ్యాప్ అందుబాటులో ఉంది మీకు. గూగుల్ మ్యాప్లో వెళ్ళి మీకు చైనాలో 2 స్టేట్స్ 2 డిస్ట్రిక్ట్స్ ఉంటాయి, not districts, 2 states అనమాట.
ఆ రెండు స్టేట్స్లో మీకు గ్రీన్ హౌస్ తప్ప ఇంకేముండదు అక్కడ. ఇల్లు కూడా ఏంటంటే పొలంలోనే ఉంటాయి అక్కడ. అంటే అంత విరివిరిగా గ్రీన్ హౌస్తోని వాళ్ళు అంతగా హై ప్రొడక్షన్ తీసి అంతమంది జనాలకి ఫుడ్ ఇస్తున్నారు వాళ్ళు. ఓకే, అంత ఎంత ప్రొడక్షన్ చేస్తారంటే వాళ్ళు నమ్మండి. వాళ్ళకి ఏంటంటే యాక్చువల్గా పాపం చైనాకి బ్యాడ్ లక్ ఏంటంటే వాళ్ళకి మనలాగా ఫ్లాట్ ల్యాండ్ లేదు వాళ్ళకి. వాళ్ళు ఉండే పీపుల్ అనే వాళ్ళు ఏంటంటే ఒక 80-75% పీపుల్ ఏంటంటే ఒక పక్కనే ఉన్నారు, మిగతా అంతా చైనా ఖాళీగా ఉంటుంది, మీకు తెలుసు ఆల్రెడీ, అది చదువుతూనే ఉన్నారు అన్ని ప్లేసుల్లో. అంటే చైనా ఏంటంటే ఆ తక్కువ ఏరియాలోనే వాళ్ళకి సరైన land, flat land, open agriculture చేయడానికి ఛాన్స్ లేకపోయాక వాళ్ళు ఏంటంటే గ్రీన్ హౌస్ ఫార్మింగ్ని బాగా డెవలప్ చేసుకున్నారు గత 6-7 సంవత్సరాల నుంచి. గ్రీన్ హౌస్ ఫార్మింగ్ వల్ల చేయటం వల్ల ఏంటంటే రైతులు ఖచ్చితంగా ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉంటుంది, దాని నుంచి ఏం క్రాప్ వేస్తానో దానికి ఆదాయం వచ్చుద్ది, దానివల్ల నీకు ఇన్కమ్ ఎలా వచ్చుద్ది, ఆ ఇన్కమ్తో పాటు రైతు అనేవాడు నెక్స్ట్ ఇంకొక బిజినెస్ కానీ ఇంకొక లైఫ్లో ఇంకొక డ్రీమ్ అంటే ఇంకొక స్టెప్ ఎట్లా ఎదగాలనేది ఎన్ని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ నుంచి స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అంటే ఒక గ్రీన్ హౌస్ కట్టాలంటే కనీసం మీరు నమ్మండి, ఒక్క గ్రీన్ హౌస్ ఇప్పుడు ఇండియాలో కట్టాలంటే 1 కరోడ్ ఖర్చు అవుతుంది. 1 కోటి రూపాయలు ఒక గ్రీన్ హౌస్ కట్టాలంటే ఒక ఎకర్లో. అర్థమైందండి? అర్థమైంది సార్. 1 కరోడ్ ఇప్పుడు యావరేజ్గా ఒక గ్రీన్ హౌస్ కట్టాలంటే. సో ఇట్లాంటిది ఏంటంటే 1 కరోడ్ మ్యాటర్ కాదు ఇక్కడ. ఆ 1 కరోడ్ అనేది కరెక్ట్గా క్రాప్ తీస్తే ఒక్క సంవత్సరంలో తీసేస్తాడు డబ్బులు, ఒక్క సంవత్సరంలో. అతను ఏంటంటే గ్రీన్ హౌస్లో అంటే నేను గ్రీన్ హౌస్లో బాగా నాకు మంచి నాలెడ్జ్, ప్రాజెక్ట్ రిపోర్ట్స్ బాగా చేసి వచ్చాను కాబట్టి 1 కరోడ్ తీయటం అనేది చాలా ఈజీ గ్రీన్ హౌస్లో ఒక ఎకరం పొలంలో. అంటే ఒక ఎకరం గ్రీన్ హౌస్ మాట్లాడుతాను అంటే మనం వేసే పంటలు, మన యొక్క డిమాండ్, మార్కెట్లో రిక్వైర్మెంట్ని బట్టి మనం అగ్రికల్చర్ చేసుకుంటాం అనమాట. మీరు అదే చెప్తానండి, మీకు ఎందుకు చెప్తున్నా అంటే చాలా కంట్రీస్ లైక్ నెదర్లాండ్స్ అంటే చాలా బయట కంట్రీస్లో చాలా వరకు ఏంటంటే బయట కంటే కూడా ఈవెన్ ఆస్ట్రేలియా తీసుకున్నా, బయట న్యూజిలాండ్ తీసుకున్నా, చాలా కంట్రీస్, ఈవెన్ ఇజ్రాయెల్ తీసుకోండి, చాలా కంట్రీస్లో ఏంటంటే ఇవాళ రేపు ఈవెన్ అమెరికా, కెనడా అంటే మొత్తం గ్రీన్ హౌస్. వాళ్ళు మామూలుగా ఓపెన్ చేస్తారు లిమిటెడ్, బట్ గ్రీన్ హౌస్ ఎక్కువ చేస్తారు. లైక్ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్లు చేస్తున్నారు ఇవాళ రేపు, ఆకుకూరలు చేస్తున్నారు, కూరగాయలు ఇన్ని చేస్తున్నారు బాగా. అంటే ఏంటంటే గ్రీన్ హౌస్ ఏంటంటే ప్రొడక్షన్ అనేది ఎక్కువ వచ్చుద్ది, ప్రొడక్షన్ ఎక్కువ వచ్చుద్ది, మనం అనుకున్నంత ప్రొడక్షన్ వచ్చుద్ది. ప్లస్ ఎన్ని వాతావరణ పరిస్థితులు ఎన్ని రకాలు మనల్ని బాధ పెట్టినా కానీ ఖచ్చితంగా మన యొక్క అనుకున్న నిర్దిష్ట ప్రణాళికను మనం రీచ్ అవుతాం గ్యారెంటీగా. ఏదో చిన్న పర్సంటేజ్ కింద పైన కావచ్చు. ఓకే, గ్రీన్ హౌస్లో ఏంటంటే మీకు మెయిన్ గ్రీన్ హౌస్ ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇప్పుడు గ్రీన్ హౌస్లో మనకి వాటర్ రిక్వైర్మెంట్ చాలా తక్కువ ఉంటుంది. వాటర్ రిక్వైర్మెంట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. వాటర్ యూసేజ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. పవర్ కన్జంప్షన్ చాలా తక్కువ ఉంటుంది. ఓకే, ప్లస్ ఇంకోటి ఏంటంటే నీకు ప్రొడక్షన్ ఎక్కువతో పాటుగా మనకి మనం ఏంటంటే మనం ఏ డిజైర్ క్రాప్, మనం ఏ క్రాప్ వేయాలన్నా మనకి ఏ క్రాప్ డిమాండ్ ఉంది, మనకి మార్కెట్ యొక్క ఫోర్కాస్ట్ అని ఉంటుంది. దాని ప్రకారం మనం ఏంటంటే మన షెడ్యూల్ దాని యొక్క అనుగుణంగా మనం ఒక ఫ్రీక్వెన్సీగా మన క్రాప్ ప్యాటర్న్ని చేంజ్ చేసుకుంటే ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట. అది గ్రీన్ హౌస్లో ఉన్న తమాషా అనమాట. అదే బయట ఏంటంటే ఓపెన్ ఫీల్డ్లో మనం చేస్తున్నాం చూడండి, రైతులు చేస్తున్నారు బయట, దాన్ని మనము సీరియస్గా చేయలేము దాన్ని. ఎందుకంటే అదొక లిమిటెడ్ అనమాట, కొంతవరకే దాన్ని మనం చేయగలం. అందుకని మన రైతు సోదరులు ఏంటంటే డబ్బు సంపాదడానికి కష్టపడుతున్నారు. అంటే డబ్బు సంపాదడం అంటే అగ్రికల్చర్ చేయాలని పాపం వాళ్ళకి, కానీ ఏంటంటే మనకి చాలా రకాల ఛాలెంజెస్ ఉన్నాయి. మనకి వాతావరణం కానీ, నీళ్లు కానీ, పైన ఇంకా ఏంటంటే భూమి పరిస్థితి, ఇట్లా కాలాలు అన్నీ మనకేంటంటే చాలా రకాల సమస్యలు ఉన్నాయి మనకి. సో ఇవన్నీ కమ్అవుట్ కావటానికి డెవలప్డ్ చెందిన కంట్రీస్ ఇది గ్రీన్ హౌస్ ఇన్నోవేషన్ జరిగిన ఎక్కువ బయట. సో యాక్చువల్గా ఈ గ్రీన్ హౌస్ అనేది ఏంటంటే ఈ కల్చర్ వచ్చింది బయట నుంచి. అంటే మన దగ్గర ఈ కల్చర్ లేదు. బట్ మన కల్చర్ ఇదివరకు మన దగ్గర కూడా ఇలాంటి కల్చర్ ఉండేది ఒకప్పుడు. ఎందుకు చెప్తున్నానంటే మనోళ్ళు పాత రోజుల్లో పొగాకు పండించిన తర్వాత దాన్ని పొగాకుని ఎండబెట్టడం కోసం వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే బ్యారెల్ దగ్గర అంటే పొగాకుని గుడిసెలు అంటే మనం గుడిసె అంటాం కదా, దాన్ని ఏమంటారు మనం, అదే ఒక గుడిసె టైప్ ఆఫ్ స్ట్రక్చర్ వేసి దాంట్లో వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఆ పొగాకు తాళ్ళని దూరం అంటే పొడుగ్గు పొడుగ్గా ఆరబెట్టేవాళ్ళు. ఆరబెట్టే కల్చర్ని అంటే మనది ఆ కల్చర్లో ఉండేవాళ్ళం మనం. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఈ పొగాకు కానీ ప్లస్ చిల్లీ కానీ ప్లస్ ఇంకేదన్నా ఏ టైప్ ఆఫ్ కూరగాయలు కానీ ఏదైనా సరే ఏంటంటే డ్రై చేయాలంటే వీళ్ళు ఏంటంటే పాలీ షీట్స్ అంటే పాలీ షీట్ అనే దాని నుంచి వాళ్ళు చెయ్యొచ్చు అని చెప్పి అట్లా అట్లా ఆ కల్చర్ గ్రీన్ హౌస్ అన్నీ కలిసిపోద్ది అనమాట. అంటే వాళ్ళు ఏంటంటే ఆ గ్రీన్ హౌస్ని వాళ్ళు కల్టివేషన్కి ఉపయోగించుకుంటారు, ప్లస్ వచ్చిన క్రాప్ని డ్రై చేయడానికి కూడా ఉపయోగిస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే అక్కడ మనలాగా మంచి సమ్మరు, మంచి 4 రకాల సీజన్స్ ఉండవు. వాళ్ళకి ఏంటంటే చాలా వరకు ఏంటంటే స్నో, సమ్ వెదర్ ఏదో ఒక ఇష్యూ ఉంటుంది కాబట్టి వాళ్ళకి సన్ సరిగా ఉండదు కాబట్టి వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ నుంచి కమ్అవుట్ కావడం కోసం వాళ్ళు ఈ పాలీ హౌస్ కల్చర్ని తెచ్చుకున్నారు వాళ్ళు. కానీ మనం ఏంటంటే పాత రోజుల నుంచే మనకి ఈ కల్చర్ తెలుసు. మనకి మనం పొగాకు బ్యారెల్ పొగాకు పండించే వాళ్ళు తెలుసు మీకు. సాధారణంగా పొగాకుని ఏంటంటే డ్రై చేయడం కోసం ఇలాంటి స్ట్రక్చర్లు కట్టుకునే వాళ్ళం మనం పాత రోజుల్లో. ఇప్పుడు దానికి నెక్స్ట్ లెవెలే ఈ గ్రీన్ హౌసెస్. ఈ గ్రీన్ హౌస్ అంటే కొత్త టెక్నాలజీ ఏం కాదు ఇది. బట్ ఇదంతా ఎందుకు చెప్పానంటే మనం రాబోయే రోజుల్లో మన యంగ్స్టర్స్ కానీ బాగా చదువుకున్న వాళ్ళు కానీ అగ్రికల్చర్ రంగం వచ్చి ఏదన్నా సంపాదించి బాగా చేసి ఇంకేదన్నా మన కంట్రీని ముందుకు తీసుకెళ్లాలన్నా కానీ ఈ యొక్క ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలంటే కూడా ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్కి అంటే ప్రొడక్షన్ అంటే మనం వర్కర్స్ ఎక్కువ మందికి మనం జాబ్ ఇవ్వాలి, ఎక్కువ మందిని మనం లైక్ లైఫ్లో సెటిల్ చేయాలంటే ఈ యొక్క సెక్టార్ ఏంటంటే గ్రీన్ హౌస్ సెక్టార్ చాలా ఇంపార్టెంట్ అనమాట. గ్రీన్ హౌస్ ఏంటంటే 100% జాబ్ దొరుకుద్ది. మనం ఎవరైతే బయట పొలాలు బయట రైతులు ఎవరో చేస్తున్నారో వాళ్ళు ఏం చేస్తారంటే 9 నెలలు, 5 నెలలు, 7 నెలలు టయాన్ని బట్టి వాళ్ళు పనిచేసి వచ్చి ఇంట్లో ఉంటారు. ఎప్పుడో ఒక 2-3 నెలలు ఖాళీగా ఉంటారు. తర్వాత మళ్ళీ సీజన్ ఉంటుంది, మళ్ళీ చేసుకుంటారు, మళ్ళీ తొక్కి మళ్ళీ దున్నటాలు, మళ్ళీ అంటే ఏంటి కొంత మధ్యలో ఆల్ట్ ఉంది అగ్రికల్చర్లో, అంటే ఒక రెస్ట్ టైం ఉంది. ఈ గ్రీన్ హౌస్ ఏంటంటే ఆ రెస్ట్ టైం ఇవ్వదు. గ్రీన్ హౌస్కి ఏంటంటే నెక్స్ట్ నువ్వు వేసే క్రాప్ అంటే ఇప్పుడు సపోజ్ మనము చిల్లి వేసామనుకోండి, నెక్స్ట్ ఈ క్రాప్ అయ్యే లోపల నెక్స్ట్ ప్యాటర్న్ ఏది రెడీ, దాన్ని నర్సరీ రెడీ చేసి పెట్టుకుంటాం. అంటే ఏంటి, క్రాపు వేసే టైంకంటే ముందే మనం నర్సరీ సీడ్లింగ్స్ రెడీ చేసి పెట్టుకుంటాం. అంటే అంత అడ్వాన్స్గా ఉంటుంది మొత్తం. మనల్ని ఏంటంటే మన ఇష్ట ప్రకారం గ్రీన్ హౌస్లో పనిచేయలేము, ఎందుకంటే అదే మనల్ని నెడతా ఉంటుంది, ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పి, అంటే స్టెప్ బై స్టెప్ అనమాట. సో ఆ విధంగా ఏంటంటే ఫైనాన్షియల్గా కానీ, ఫైనాన్షియల్ మన యొక్క బ్యాలెన్స్ షీట్ కానీ, ప్లస్ ఇవన్నీ ఏంటంటే ప్రాపర్గా ఏంటంటే ఒక ప్రొఫెషనల్ వేలో ఉంటుంది అనమాట. సో ఇవన్నీ ఏంటంటే చేయాలంటే ఈ యొక్క ప్రొడక్షను, ఈ యొక్క మనీ, ఇవన్నీ డబ్బులు లెక్కసరి చూడాలంటే మనకి ప్రొఫెషనల్స్ కావాలి. ప్రొఫెషనల్స్ అంటే ఈ ఏజీబీఎస్సీ కానీ, ఏజీ ఎంటెక్ కానీ, ఈ అగ్రానమీ, బోటనీ, ఈ జెనెటిక్స్, ఈ చదివిన వాళ్ళందరూ ఏంటంటే కొంచెం కనుక వాళ్ళు మనోళ్ళు కనుక ఈ గ్రీన్ హౌస్ సెక్టార్ వరకు టర్న్ అయితే ఇండియా అనేది నమ్మండి సోదరులారా, నాకు 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. నేను దాదాపుగా చాలా కంట్రీస్ చూసొచ్చి చేసొచ్చి జాబ్ చేసి వచ్చాను కాబట్టి చెప్తున్నాను మీకు. గ్రీన్ హౌస్ అనేది ఎంత బెనిఫిటబుల్ ఫ్యాక్టర్ అంటే గ్రీన్ హౌస్లో ఇన్కమ్ అనేది చాలా బాగా వచ్చుద్ది అనమాట. కాకపోతే దాన్ని ప్రాపర్గా ఒక ఫర్టిగేషన్స్, నేను ఎప్పుడు చెప్తా ఉంటా ఫర్టిగేషన్, ఈ ఫర్టిగేషన్ ఫార్ములాస్ ఒకటి, పెస్టిసైడ్స్ ఒకటి, సీడ్ సెలెక్షన్ ఒకటి, కొంచెం టెక్నాలజీ మైండ్లో ఉంటే మనము గ్రీన్ హౌస్లో మనము చాలా ఎర్నింగ్స్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ మేము చాలా ప్రాజెక్టులు చేసాము. మేము దాదాపు నేను ఒక 600-700 గ్రీన్ హౌస్లు కట్టుంటాను నా నాలెడ్జ్లో. గ్రీన్ హౌస్లు కట్టాము, ప్రొడక్షన్ చేశాను, చాలా చాలా నాలెడ్జ్ బాగా ఉంది, చేయొచ్చాను. కానీ ఇక్కడ ఏంటంటే అన్నీ ఉన్నా కానీ మన దగ్గర చేయటానికి ఇంట్రెస్ట్ చూపించట్లా ఎవరు. గ్రీన్ హౌస్లో అంటే అగ్రికల్చర్ అంటే చిన్న చూపు. ఆ విధమైన వెళ్ళి నేను చూసిన గ్రీన్ హౌస్లో ఎక్కడ హ్యాపీనెస్ లేదు, అంత ప్రాబ్లమ్సే. గ్రీన్ హౌస్ అంత problem, there is no technicians, ఎక్కడ ప్రాపర్ స్కిల్ పీపుల్ లేరు, అంత సమస్యగా ఉంది. మనం ఇంకా ఓపెన్ కల్టివేషను, బయట పంటలు వేసుకుందాం, బయట వ్యవసాయం చేసుకుందాం అంటే మన డబ్బు సరిపోవటం లేదు. మీరు నమ్మండి సోదరులరా, మనకు వచ్చే ఆదా ఒక రైతు ఒక ఎకరం పొలంలో ఒక సాధారణంగా ఒక మిర్చి, ఒక పత్తి కానీ, ఒక మిర్చి కానీ, కందులు కానీ, పెసలు కానీ, మినుములు కానీ, ఈ మిరపకాయలు కానీ ఏది వేసుకున్నా కానీ ఏంటంటే జాక్పాట్ తగిలితేనేమో మిర్చిలో పైకి వస్తాడు. అది కాకుండా వరి కానీ ఈ నార్మల్ పత్తి ఈ పంటలు తీసుకుంటే ఆయనకు వచ్చే మొత్తం ఆదాయం 1,00,000 రూపాయల దాకా వచ్చుద్ది అన్నీ కలుపుకొని. ఆ ఖర్చులు అవన్నీ పోంగా వానికి చివరికి ఏం మిగులుతుంది? 30,000 40,000, అది కూడా మిగలవు ఒక్కోసారి లాస్ వస్తే, అది టైం బాగోకపోతే. చివరికి రైతన్న కుటుంబం వాళ్ళిద్దరూ పనిచేసి పాపం మొగుడు పిల్లలు చివరికి వాళ్ళకి 40,000 30,000 మిగిలితే ఒక ఎకరం పొలం వాళ్ళు సపోజు 40-50 వేలు మనం డివైడ్ చేసుకుంటే 9 నెలలకి ఇద్దరు మనుషులు పనిచేస్తే వాళ్ళకి వచ్చేది 40,000. 40,000 మనం డివైడ్ చేసుకుంటే మీరు ఆలోచించండి, ఇంకా డివైడెడ్గా వాళ్ళ రోజు వాళ్ళకి పడే కూలి ఎంతో తెలుసా సోదరులారా? 100 రూపాయలు. ఒక మనిషికి వాళ్ళకు 100 రూపాయలు పడుద్ది పాపం. కానీ వాళ్ళు మన వర్కర్స్కి అయితేనేమి, మన వీళ్ళు ఉంటారు కదా కూలి వాళ్ళని, మన అగ్రికల్చర్లో చేసే వర్కర్స్ని, వాళ్ళకి డైలీ మనం 300, 400, 500, 600, 700 డిమాండ్ని బట్టి చేస్తూ ఉంటాం అనమాట. సో ఇది అనేది స్టాప్ చేయాలి మనం. ఇది కనుక స్టాప్ చేయలేదనుకో మనం కష్టం, ఈ అగ్రికల్చర్ చేయలేము ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో. సో యావరేజ్గా ఒక రైతు సపోజ్ 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాలు రైతు ఉన్నా కానీ మీరు లెక్కేసుకున్నా కానీ వాళ్ళకి రోజుకి ఇద్దరికి కలిపి కూడా ఒక 5 ఎకరాల పొలం అతను ఇట్లా పంటలు పండించుకుని ఈ విధమైన డబ్బులు పెట్టి వస్తే వాళ్ళకి డైలీ కనీసం 200-300 కూడా జీతం పడదనమాట. సో ఈ కష్టాల నుంచి బయటికి రావాలంటే రైతులు అనేవాళ్ళు అప్గ్రేడ్ కావాలి ఖచ్చితంగా. ఇంకా మనం బయట రోజుల్లో వ్యవసాయం చేయాలంటే కష్టం. దీనికి గవర్నమెంట్ కూడా చేస్తూ ఉంది, దాన్ని పట్టుకొని మనం ముందుకు వెళ్ళాలి తప్పదు. ఈ క్రమంలో ఇలాంటి గ్రీన్ హౌస్లు ఏంటంటే సరైన ప్రాపర్ ప్రొఫెషనల్స్ లేకపోయాక మనం చదువుకున్న సిస్టమ్ మనం అంతా ఏంటంటే మన చదువుని మనం ఎందుకు ఇక్కడ ఈ ఫీల్డ్లో ఉపయోగించుకోవట్లేదు అర్థం కావట్లేదు. ఉపయోగించుకునే రోజులు రావాలి ఖచ్చితంగా. ఉపయోగించలేని పక్షంలో రైతన్నలో ఘోష చాలా బాధగా ఉంది అసలుకి. రైతు అనేవాడు 20 సంవత్సరాల నుంచి చూస్తున్నాం రైతు ఏం మారట్లా, రైతులో నుంచి మార్పులు ఏం రావట్లేదు. టెక్నాలజీ రావాలి, టెక్నాలజీ రాని మనం చేయలేము. మనం టెక్నాలజీ రాకపోతే అగ్రికల్చర్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళలేము మనం. అర్థమైందా? సో దయచేసి అర్థం చేసుకోండి సోదరులారా, వ్యవసాయ రంగాన్ని మనం బతికించాలి సోదరులారా.